నెల్లూరు జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో 17-1-2026 శనివారం ఉదయం 10 గంటల 30 నిమిషములకు బాలాజీ నగర్లోని ప్రగతి సేవా సంస్థ ఆఫీస్ నందు కీర్తిశేషులు ఎస్ ఆర్ముగం గారి 23వ వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు రమేష్ బేకరీ అధినేత రమేష్ గారి పూర్తి సహకారంతో 50 మంది నిరుపేదలకు చికెన్ బిర్యానీ మరియు చీరలు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివెట్టి చంద్రశేఖర్ మాట్లాడుతూ, ఆర్ముగం గారు భౌతికంగా మన మధ్య లేకపోయినప్పటికీ తన కీర్తిని విశేషంగా మిగులుస్తూ వారి కుమారుడు రమేష్ బేకరీ అధినేత రమేష్ ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఆయన జ్ఞాపకార్థంగా నిరుపేదలైన వారికి ఈ విధంగా సేవా కార్యక్రమాన్ని చేయడం అభినందనీయమని తెలిపారు. రమేష్ బేకరీ అధినేత రమేష్ మాట్లాడుతూ, ప్రగతి సేవా సంస్థ ద్వారా ఈ కార్యక్రమం చేయడం ఆనందంగా ఉందని, సేవే లక్ష్యం, సేవే పరమార్థం అన్న నినాదంతో సమాజంలో పేదవారిని గుర్తించి వారికి తోచినంత సహాయం చేయడం, అందులో తాను భాగస్వామి కావడం ఆనందదాయకమనిగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రమేష్ అల్లుడు అక్షయ్, ట్రెజరర్ కాటూరి శ్రీనివాసులు, కార్యవర్గ సభ్యులు Vakati Rammohan Rao, teacher Mamaduru Radhaiah, WhatsApp Ramu, Kumar Naidu, Nagaraju, KRM DVMC members Makani Venkateswarlu, Naveen, Jaikumar, Shyam, Kota Venkateswarlu, Pothireddy Penchalaiah, gold shop Malli, cartoon Venkatrao, Vijay, Tupili Yashwant, Nagendra తదితరులు పాల్గొన్నారు.
ఇటు చూడమ్మా.
అందరికీ నమస్కారం. అందరికీ పండగ ఎండింగ్లో మనందరికీ మంచి చికెన్ బిర్యానీ, మంచి బట్టలు అందిస్తున్న మా రమేష్ బేకరీ అధినేత రమేష్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేయాలి. తర్వాత ఈరోజు కార్యక్రమం రెగ్యులర్గా జనవరి 17వ తేదీ వచ్చిందంటే మనకందరూ కూడా పండగ, లాస్ట్ పండగలో ఘనంగా ఉంటుంది ఈ పండగ. ఎస్ ఆర్ముగం మా రమేష్ వాళ్ళ నాన్న చనిపోయి ఈరోజు 23వ వర్ధంతి. ప్రతి వర్ధంతికి నాయుడుపేటలో అయితేమి, గూడూరులో అయితేమి కొన్ని కార్యక్రమాలు చాలా ఉంటాయి. దాంట్లో భాగంగా మన ప్రగతి సేవా సంస్థ పెట్టినప్పటి నుంచి రెగ్యులర్గా ఇక్కడ మంచి బట్టలు, మంచి చికెన్ బిర్యానీ అందిస్తున్నాడు. ఎస్ ఆర్ముగం గారు వాళ్ళ నాన్నగారు ఎక్కడున్నా కూడా ఆయన ఆశయాలు, ఆశలు అన్నీ మా రమేష్ ఫ్యామిలీకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మా రమేష్ ఇదే కాకుండా మేము కొన్ని కొన్ని కొంతమందికి ఏదో ఒక బాగాలేకపోవచ్చు, ఇలాంటి ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, లేదా ఇంకేదైనా అన్ఎక్స్పెక్టెడ్గా యాక్సిడెంట్ అయ్యి కొన్ని అనివార్య కారణాల వల్ల కావచ్చు. ఇలాంటివన్నీ తలా రొంత వేసుకొని వేసే దాంట్లో మొదటిగా మా రమేష్ ఉంటాడు. నేను ఒక మాట చెప్పంగానే ఖచ్చితంగా తలా రొంత వేసుకొని ఒక అమౌంట్లు కొంతమందికి ఇవ్వటం జరుగుతుంది. గతంలో మంచి కుట్టు మిషన్లు కూడా మా రమేష్ ఇచ్చున్నాడు. చాలా సంతోషమైన విషయం. మన ప్రగతి సేవా సంస్థకి వెన్నెముకలాగా వెనకుండి, అంటే ముందు ఉండడు ఆయన, వెనకుండి మనకందరికీ మారల్ సపోర్ట్గా ఇస్తున్న మా రమేష్కి ప్రగతి సేవా సంస్థ కుటుంబం తరఫున ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, అదేవిధంగా అందరూ పండగలు బాగా జరుపుకున్నారు. ఎందుకంటే మీకు కొన్ని సమయాల్లో మనం సరుకులు ఇచ్చున్నాం, రకరకాల కార్యక్రమాలు మనం చేస్తున్నాం. ఇలా ఈరోజు లాస్ట్ పండగ, అంటే రేపటితో పండగలు కూడా అయిపోతాయి. ఈరోజు అందరూ కూడా మంచి ఫుడ్ తినాలని ఆశిస్తూ, అదేవిధంగా ఇంకా ఈ ఒక ప్రగతి సేవా సంస్థ ఇక్కడే కాకుండా ఆల్మోస్ట్ నాకు తెలిసి మన డివిజన్ మొత్తం కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం మనం. దాంట్లో భాగంగా ఈరోజు కూడా మొన్న మనం ఇచ్చినట్టే పలసరుకులు ఇచ్చినట్టే ఈరోజు మా మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఈరోజు పిలిపించి వాళ్ళకు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ ఒక మంచి బ్యాగును కూడా మీరు బాగా ఉపయోగించుకోవచ్చు. మంచి బ్యాగులు, ఈ సంచులు. ఈ సంచి కొనాలన్నా కూడా ఇంచుమించు 40-50 రూపాయలు అవుతుంది. సంచులు కూడా మీరు బాగా ఏదైనా ప్రయాణాలు చేసేటప్పుడు బట్టలు పెట్టుకునే దానికి అలాంటి వాటిని కూడా ఉపయోగించుకునే దానికి అనువుగా ఉంటుంది. దాంట్లో భాగంగా మా రమేష్ నా స్నేహితులు కూడా వచ్చున్నారు. ఈసారి కొత్త సంవత్సరం మా రమేష్ అల్లుడు కూడా హర్షవర్ధన్, హర్షిత్ కుమార్ కూడా వాళ్ళ తాత కార్యక్రమానికి పాల్గొన్నాడు. చాలా సంతోషమైన విషయం హర్షిత్ కుమార్. అదేవిధంగా ఇంకా భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు మా రమేష్ నిర్వహిస్తారని కోరుకుంటూ ఇంతటి చక్కటి అవకాశాన్ని మన ప్రగతి కుటుంబానికి అందజేసిన రమేష్ కుటుంబానికి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
చంద్రశేఖర్ గారికి, అలాగే ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా మా రమేష్ అన్నకు, వారి అల్లుడు హర్షిత్ కుమార్కు, అలాగే అక్షయ్కి, అదేవిధంగా వాళ్ళ ఫ్రెండ్కి, ముఖ్యంగా న్యూస్ని చాలా ఫాస్ట్గా జనాల్లోకి తీసుకెళ్తున్నటువంటి PRAGATHI NEWS CHANNEL రిపోర్టర్స్కి, ఇక్కడికి విచ్చేసిన అందరికీ నమస్కారం. సేవా లక్ష్యం సేవే పరమార్థం అంటే ఏ కార్యక్రమాన్నైనా సరే సేవ వైపు మలచడంలో ప్రగతి సేవా సంస్థ ముందుంటుందని చాలాసార్లు నిరూపించుకుంది. అదేవిధంగా ఈరోజు కూడా ఈ కార్యక్రమాన్ని నాకైతే రమేష్ సార్ని చూస్తే ఒకవేళ టెన్షన్స్ ఏదైనా ఉంటే పోతాయి. ఎప్పుడూ నవ్వుతూ నేనైతే ప్రతిసారి గమనిస్తుంటాను. అలాగే కీర్తి శేషులు అని అందరికి వాడతాం, కానీ కీర్తి శేషులు అంటే కీర్తిని శేషంగా మిగిలించేవాళ్ళు. ఆర్ముగం గారు భౌతికంగా మన మధ్య నుంచి దూరం 23 ఏళ్ళైనా వారి నాన్నగారిని గుర్తుపెట్టుకొని ఈ సేవా కార్యక్రమం ద్వారా, ప్రగతి సేవా సంస్థ ద్వారా వాళ్ళ నాన్నగారిని గుర్తు చేస్తున్న ఆర్ముగం గారికి ఒక్కసారి ప్రగతి సేవా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకసారి గట్టిగా వారిని మనం చప్పట్లతో అభినందిద్దాం. ఎందుకంటే ఈ ఒక్క కార్యక్రమానికే పరిమితం కాలేదు ఆయన. ఇప్పుడు మన అధ్యక్షులు చెప్పారు, బ్యాక్ బోన్ ఏదైనా సరే ఒకరికి కొంచెం చారిటీ ఇవ్వాలి అంటే నేనున్నానంటూ ముందుకు వస్తూ ఉంటారు. అలాగే మనం కూడా ఈ ప్రగతి కుటుంబం అంతా కూడా వారి కార్యక్రమాల్లో మనం పర్సనల్గా కూడా పార్టిసిపేట్ చేస్తున్నాం. ఆ అన్ని సందర్భాల్లో కూడా నేను గమనించింది ఏంటంటే, వాళ్ళ పాప రిసెప్షన్ అప్పుడు నేను గమనించాను, ఆయనకేం సంబంధం లేదు, ఆయన కూడా ఒక గెస్ట్ లాగా ఉంటారు తప్పితే అక్కడ ఆ ఫేస్లో ఎలాంటి టెన్షన్ మేమైతే చూడలేదు. ఇదే విధంగా కొనసాగించాలని మేము కోరుకుంటున్నాం. ఆర్ముగం గారు ఎక్కడున్నా సరే వారి పవిత్రమైనటువంటి ఆశీస్సులు రమేష్ గారి కుటుంబానికి, అలాగే ప్రగతి సేవా సంస్థకు ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు అందరికీ.
అందరికీ ప్రగతి సేవా సంస్థ తరఫున నమస్కారాలు. సేవే లక్ష్యం, సేవే పరమార్థం అనే ఒక మంచి ఉద్దేశంతో మా అధ్యక్షుడు చంద్రశేఖర్ ప్రారంభించినటువంటి ప్రగతి సేవా సంస్థ సంవత్సరంలో 200 పైచిలుకు ప్రోగ్రాంలు చేస్తూ 7వ సంవత్సరంలోకి ఘనంగా ప్రవేశించి ఈ వార్షికోత్సవాన్ని కూడా ఘనంగా జరుపుకొని మన 12వ తేదీ మంచి కార్యక్రమాన్ని జరిపింది. అదేవిధంగా ఈరోజు మా కుటుంబ సభ్యుడైనటువంటి రమేష్ గారు, రమేష్ బేకరీ అధినేత, గూడూరులో మంచి కేక్స్, మంచి క్వాలిటీ ఐటమ్స్ అందించడంలో దిట్ట. అదేవిధంగా వేరే బ్రాంచ్లు కూడా వేరే ఊర్లో కూడా పెట్టి ప్రజలకి మంచి కేక్స్ అందిస్తూ ఉన్నారు. వారి తండ్రి గారు కీర్తిశేషులు ఎస్ ఆర్ముగం గారు 23వ వర్ధంతిని మన పేద ప్రజలకు కూడా పండగ పూట మంచి బిర్యానీ అందించి మంచి గుడ్డలు అందించాలని చెప్పి తలంపుతో మంచి కార్యక్రమాన్ని ఈరోజు మనకు అందజేస్తున్నారు. అదేవిధంగా వారి తండ్రి గారి ఆత్మ శాంతించాలని, ఆ భగవంతు ఆశీస్సులు ఆ కుటుంబానికి మెండుగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుడు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారాలు. మన బాలాజీ నగర్ ప్రగతి ఆఫీస్ నందు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా మా ఎస్ ఆర్ముగం గారి వర్ధంతి 23వ సంవత్సరం ఆయన వర్ధంతి సందర్భంగా మంచి చీరలు అయితేనేమి, బిర్యానీలు అయితేనేమి అందించడం జరుగుతుంది. ఈ సంవత్సరం అల్లుడు గారు కూడా పాల్గొనడం కూడా మాకెంతో సంతోషదాయకంగా ఉంది. అదేవిధంగా వాళ్ళ ఫ్రెండ్స్, మా మిత్రులు, ప్రగతి కుటుంబం అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
బాబు కూర్చో బాబు.
ఇక్కడ విచ్చేసిన అందరికీ నమస్కారం. అలాగే మన వేదికను అలంకరించిన పెద్దలు అందరికీ కూడా నా శుభాశీస్సులు. ఈరోజు కీర్తిశేషులు శ్రీ ఆర్ముగం గారు 23వ వర్ధంతి సందర్భంగా వారి యొక్క కుమారుడు రమేష్ బేకరీ యజమాని గారు రమేష్ గారు ప్రతి సంవత్సరం కూడా ఈ వర్ధంతులు జరపడం, ఆయన పేదలకు అన్నదానం, వస్త్రదానం చేస్తున్నారు. వారి యొక్క వ్యాపారం ఇంకా అభివృద్ధి చెంది ఇలాంటి పేదలకు అన్నదానం, వస్త్రదానం ఆ వర్ధంతి సందర్భంగా ఇంకా ఘనంగా చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా చైర్మన్, ప్రగతి సంస్థ చైర్మన్ చంద్రశేఖర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మన రమేష్ బేకరీ అధినేత గారైనటువంటి రమేష్ గారి దాతృత్వంతో వాళ్ళ నాన్నగారి ఎస్ ఆర్ముగం గారి 23వ వర్ధంతి సందర్భంగా 50 మంది నిరుపేదలైన మహిళలకు చీరలు మరియు ఒక బిర్యానీ పంపకం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు రమేష్ గారు మన ప్రగతి సేవా సంస్థకి వెనకుండి ఎన్నో నడిపించారు, నడిపిస్తారు.
ఆయన వ్యాపార రీత్యా, ఆరోగ్య రీత్యా వారి వారి కుటుంబాలు మంచి ఆశీస్సులతో, దేవుడి కృపతో ఆనందంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలా ఆర్ముగం రమేష్ గారు మనకి మన పెద్దలు చెప్పినట్లు కుట్టు మిషన్లు కావచ్చు, ఎంతో మందికి వెనుకుండి సాయం కావచ్చు, ఆపద మనం మన ప్రగతి సేవా సంస్థ ద్వారా ఒక కార్యక్రమాన్ని, ఒకరి ఆపదని గమనించి వారికి ఎంతో కొంత సాయం చేయాలని మనం నిర్ణయించుకున్నప్పుడు తొలుతగా దానికి సహాయ సహకారాలు అందించే మన రమేష్ అన్నకి కృతజ్ఞత మన ప్రగతి సేవా సంస్థ ద్వారా తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు సంస్థ ద్వారా ఎన్నో జరపాలని, వారి ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆర్ముగం గారి ఆశీస్సులు మన రమేష్ అన్న కుటుంబానికి మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు పండుగల్లో మరి చివరి పండుగగా, గొప్ప పండుగ మా ప్రగతి సేవా సంస్థ పండుగ ఈరోజు అని మేము గర్వంగా చెప్పుకోగలం. ఎందుకంటే మా రమేష్ బేకరీ అధినేత మరి రమేష్ అన్న గారు మంచి స్నేహశీలి, నిరాడంబరుడు, నిగర్వి, మరి అందరికీ మంచి సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. మరి ఈ దినము వారి స్నేహితులతోనూ మరి వారి అల్లుడు హర్షిత్ కుమార్తోనూ ప్రత్యేకంగా వారి తండ్రి గారైన ఎస్ ఆర్ముగం గారు 23వ వర్ధంతి సందర్భంగా ఆయన చక్కని మంచి the best saris, మంచి ఆహారాన్ని ఆయన అన్నదానం వస్త్రదానం చేస్తున్నాడు. ఇది నిజంగా ప్రగతి కుటుంబ సభ్యులుగా మేము ఎంతో గర్విస్తున్నాం. ప్రత్యేకంగా అన్నగారికి మా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా మా ప్రగతి సేవా సంస్థ చైర్మన్ మరి మా కడివేటి చంద్రశేఖర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా ప్రగతి ఫ్యామిలీ కుటుంబం అందరిలో ప్రతి ఒక్కరూ the best. మరి కాబట్టి వారు అన్ని కార్యక్రమాల్లో చక్కగా పాల్గొని సంతోషంగా ఈ కార్యక్రమం జరుపుకోవడం మాకెంతో ఈరోజు ఆనందదాయకంగా ఉంది. ప్రత్యేకంగా మరి ఎస్ ఆర్ముగం గారికి ఆత్మకు దేవుడు శాంతినివ్వాలని కోరుకుంటున్నాం. మరి రమేష్ అన్న వారి కుటుంబాన్ని ఇంకా ఎక్కువగా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నింపాలని కోరుకుంటూ మనసారా ప్రార్థిస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉంటున్నాను.